సార్వత్రిక ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఏలూరు అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గాల ఎన్నికల నిర్వహణ ముందస్తు ఏర్పాట్లలో భాగంగా గురువారం ఏలూరులోని కోటదిప్ప ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఏర్పాటు చేస్తున్న ఎన్నికల పోలింగ్ సామాగ్రి పంపిణీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ పరిశీలించారు. ఈ పరిశీలనలో భాగంగా ఎన్నికల సామాగ్రిని పంపిణీకి అవసరమైన స్టాల్స్ను, బస్సు రూట్లను, ఎన్నికల సిబ్బంది ఫుడ్ కోర్టును, ఈవీఎంలను భద్రపరిచే స్ట్రాంగ్ రూములను, వాహనాల పార్కింగ్ తదితర ఏర్పాట్లకు సంబంధించి ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఎం ముక్కంటి, ఏలూరు నగరపాలక సంస్థ కమిషనర్ వెంకటకృష్ణ, ఏలూరు డీఎస్పీ శ్రీనివాసరావుకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఎన్నికల సిబ్బందికి ఎన్నికల పోలింగ్ మెటీరియల్ పంపిణీలో ఎటువంటి సమస్యలు తలెత్తకుండా ముందు నుంచే పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని, కళాశాల ఆవరణంతా పరిశుభ్రం చేయించి లెవెలింగ్ పనులు చేపట్టాలని, తరగతి గదుల్లో ఉన్న సామగ్రిని వేరే చోటకి తరలించి గదులను సిద్ధంగా ఉంచాలని, విద్యుత్, త్రాగునీరు, బ్యారికేడ్స్, షామ్యానాలు, ట్రాఫిక్ నియంత్రణ ఏర్పాట్లో సంబంధిత అధికారులతో సమన్వయం చేసుకుని పనులు ప్రారంభించాలని ఏలూరు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ముక్కంటి, నగరపాలక సంస్థ మున్సిపల్ కమిషనర్ వెంకటకృష్ణను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఈ పరిశీలనలో intermediate DEC B Prabhakar Rao, tahsildar V Murarji, mandal surveyor, ఇతర కార్యాలయ సిబ్బంది, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
ఈ సెక్టర్కి ఒక కౌంటర్ పెడుతున్నారు. వెహికల్స్ పికప్ వస్తుంది కదా, రోడ్ మీకు పెడితే కంజెస్టెడ్ కదా. వెహికల్ పార్కింగ్ ఎక్కడ పెడుతున్నారు?
ఎవరు సార్? ట్రాఫిక్ మామూలుగా ఇక్కడ నుంచి లోపలే మొత్తం అంతా అలో చేస్తాం సార్. అటు బయట పెట్టడానికి మాత్రం వద్దాం సార్ మనకి సార్.
ఏసీ మీరు స్టాల్స్ వస్తారండి. స్టాల్ నుంచి ఒక 10 ఎన్ని రూట్స్, కనీసం 22 బస్సులు వస్తుంది కదా. 22 బస్సులు రోడ్ అంతా పెట్టుకుంటే మరి లోపల బండి అంబేద్కర్ బొమ్మ కదా, దానికి కొంచెం ముందు దాకా మీరు స్టాల్. సో ప్లాన్ ప్రకారం సెక్టర్ 1, 2, 3, 4, 10 ఏ సెక్టర్కి ఆ సెక్టర్కి 10 బస్సు, ఈ సైడ్ ఒక 10 బస్సు పెట్టి బస్సులో కూర్చుంటారు. టైం అయిన తర్వాత ఒక్కొక్క బస్సు వీళ్ళు ట్రాఫిక్ చూసి పంపించుకుంటారు. ఈ సైడ్ బస్ పార్కింగ్ మార్కింగ్ ఇచ్చేసి ఇక్కడ సెక్టర్ టేబుల్ లెంత్ ఎంత ఉందో ఆ లెంత్ కన్నా టర్న్ చేయడానికి కావాల్సిన ప్లేస్ అంటే దాన్ని ఖాళీ వదిలేసాయి. సో వెహికల్ వచ్చి ముందుకు టర్న్ అయ్యి అట్లా అదేంటది
అవి అన్యూజ్డ్ బిల్డింగ్స్ సార్.
మైక్రో అబ్జర్వర్స్కి సపరేట్గా ఫుడ్ చూపించండి. ఏడ ఉంది కాబట్టి దీంట్లో నాకు నెక్స్ట్ దాంట్లో కూడా ఈ క్లాస్ రూమ్స్తో పోలీస్ స్టేషన్స్ ఏదో క్లీన్ చేయాలి కనిపిస్తుంది మీకు. రెండు రెండు స్టాల్ పెట్టండి, చూస్తండి. మీరు ఆ డబ్బులు వేరే దాన్ని ఖర్చు పెట్టండి. క్లీన్ చేసేసి ఈ షెడ్లో ఫుడ్ అరేంజ్ చేసి ఆ షెడ్ ఉంది కదా, అది యాక్చువల్గా ఇండోర్ స్టేడియం కోసం ఏదో కట్టారు అప్పుడు. ఆ వెహికల్ వెనకాల ఉన్న క్లాస్ రూమ్స్ ఉన్నాయి కదా, వెళ్ళిపోయాక ఇక్కడ చేసుకోవచ్చు కదా. ఇది కూడా మీరే తీసుకున్నారా లేదా?
ఇప్పుడు
ఇది
వాల్యుయేషన్ వాడతారు సార్. ఖాళీ పెట్టేస్తారు. ఇది సార్ స్ట్రాంగ్ రూమ్.